హాయ్ అండి, welcome to Raviteja work YouTube channel. ఈరోజు మీ ముందుకు మంచి వీడియో తీసుకోవడం కారణం తెలుసా? ఈరోజు మీకు తెలుసు కదా, ఈరోజు గణపతి పండగ కదా. మా దేవుడు అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. చూడండి ఎన్నెన్ని గణపతులు ఉన్నారు. ఇది కడప జిల్లాలోని విఘ్నేశ్వరుని తయారు చేసి సేల్కి పెట్టారు. అంటే అమ్మేదానికి చాలామంది వచ్చి అందరూ విగ్రహాలు తీసుకెళ్లారు. ఒక్క విగ్రహం కూడా లేదు అక్కడ. చూస్తే నేను నైట్ అన్నీ అమ్ముడుపోయాయి. సో గణేష్ పండగ అంటేనే ఒక హుషారు, ఒక ఆనందం, ఒక happiness. చూడండి ఎన్నెన్ని విగ్రహాలు ఉన్నారో, చాలా విగ్రహాలు కదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేపు, అన్నిట్లోనూ మన గణపతి ఉన్నాడు. చూడండి ఎంత ఆనందంగా ఉన్నాడో. ఇంత అందమైన దేవుడు మన దేవుడు గణపతి. సో మీకు చూపిద్దామనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్క విగ్రహం, ప్రతి ఒక్క ఆకారణం సూపర్ ఉన్నాయి. సో నాకు నచ్చింది కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి పెడుతున్నాను. మహాగణపతి, ఓం గం గణపతి నమః, వరసిద్ధి vinayaka నమః. చూడండి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క గణపతి ఎంత అందంగా ఉన్నారో చూడండి. సో గణపతి ఈరోజు శుభాకాంక్షలు అందరికీ. సో అందరికి బాగుండాలని, అందరికీ ఆ దేవుడు మంచి చేయాలని కోరుకుంటూ, స్పెషల్గా నాకు ఇంకా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీ ముందుకు తీసుకోవడం జరిగింది. ఎంత కష్టపడి చేస్తారంటే అసలు విగ్రహం తయారు చేయాలంటే చాలా చాలా తెలిసి ఉండాలి. ఒక ఆర్ట్ విగ్రహం తయారు చేయాలంటే ఎన్నో రోజులు, దాదాపు ఒక 6 months 7 months 1 year నుంచి కష్టపడితే కానీ ఆ విగ్రహం ఇంత అందంగా వస్తుందో మనకు తెలియదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చూశాను కాబట్టి తయారు చేసే విధానంలో. సో వాళ్ళు ఎన్నో నెలలు కష్టపడితే విగ్రహం వచ్చింది. నచ్చితే లైక్ చేయండి. Thank you very much for seeing video.